ఇప్పుడు మీరు ఉపవాసాన్ని పరిశీలిస్తే ఇది మన భారతీయ సంస్కృతిలో భాగం, శతాబ్దాలుగా అనుసరిస్తున్నాము. నవరాత్రి, షష్ఠి సమయాల్లో మధ్యంతర ఉపవాసాన్ని అనుసరించేవారు కనిపిస్తారు. అయితే ఈ ఉపవాసం ఆరోగ్యమా, లాభమా లేదా సమస్యలా? Doctor Sumbu Sundar, backbone health స్పెషలిస్టో పరిశోధనతో తెలుసుకోబోతున్నాము. ఉపవాసానికి అనేక రకాలున్నాయి. ఉదాహరణకు 16-6 ఉపవాసం ఉంది. మరికొందరు రోజుకు ఒక్క భోజనం మాత్రమే చేస్తారు. ఇంకొందరు ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటారు. ఈ విధాలైన వైవిధ్యాలు ఉన్న అసలు భావన మాత్రం ఒకటే. హిందూ మతం, ఇస్లాం వంటి అనేక మతాలు ఉపవాసాన్ని ప్రోత్సహిస్తాయి. అయితే ఉపవాసం వల్ల కలిగే లాభాలు ఏమిటో చూద్దాం. మొదటిగా, ఇది మెటబాలిక్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పరిశోధన ప్రకారం మధ్యంతర ఉపవాసం పాటించే వారికి మెటబాలిజం బాగా పెరుగుతుందని తేలింది. దీనివల్ల ముఖ్యంగా కొవ్వు కాలిపోవడం ద్వారా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది మన ఇన్సులిన్ స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. దాంతో మధుమేహం మరియు అలాంటి సమస్యలు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. రెండవది, ఉపవాసం మన హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉపవాసం వల్ల చెడు కొలెస్ట్రాల్ మరియు కొవ్వు వినియోగించబడతాయి. అందువల్ల మన హృదయ ఆరోగ్యం మెరుగవుతుంది. న్యూట్రిషనల్ రీసెర్చ్ అనే మ్యాగజైన్ ప్రకారం ఇలాంటి కాలనుగుణ ఉపవాసం పాటించే వారికి 30% తక్కువ ప్రమాదం ఉంటుంది. అందువల్ల హృదయ మరియు రక్తనాళాల పనితీరు మెరుగవుతుంది. మూడవది, ఉపవాసం డిటాక్సిఫికేషన్ మరియు సెల్యులర్ మరమ్మతును ప్రోత్సహిస్తుంది. ఉపవాసం వల్ల మన శరీరంలో ఆటోఫాజీ అనే ప్రక్రియ పెరుగుతుంది. అంటే అవసరం లేని పదార్థాలు తొలగిపోతాయి. మన దెబ్బతిన్న కణజాలం బాగా మానిపోతుంది. పురాతన ఆయుర్వేద పద్ధతులను చూస్తే ఉపవాసం వల్ల శరీరం విష పదార్థాలను విడుదల చేసి తాజాగా మారుతుంది. అదే వారు చెప్పేవారు. ఉపవాసం నాలుగవ లాభం ఏమిటంటే అది మానసిక స్పష్టతను చాలా మెరుగుపరుస్తుంది. మనము ఉపవాసం ఉన్నప్పుడు మెదడులోని బ్రెయిన్ డెరైవ్డ్ న్యూరోట్రోఫిక్ ఫ్యాక్టర్ అనే పదార్థం విడుదల ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల మన మెదడు ఆరోగ్యం మరియు జ్ఞాపక శక్తి మెరుగవుతాయి. ఉపవాసం ఉన్నవారికి సాధారణంగా ఎక్కువ ఫోకస్ మరియు మానసిక స్పష్టత ఉంటుంది. ఆ రోజుల్లో కొంతమంది యోధులు మరియు సేనాధిపతులు యుద్ధానికి ముందు ఉపవాసం ఉండేవారు. అందుకే అది యుద్ధ వ్యూహం మరియు ఆలోచనను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇంకా నటుడు ప్రకాష్ రాజ్ ఒక సినిమాలో పని ఉన్నప్పుడు తినకపోవడం మంచిదని, ఎందుకంటే అది దృష్టి మరల్చుతుందని చెప్పాడు. అంతా మనం చూసేశాం.
ఇప్పుడు ఉపవాసానికి ఉన్న లోపాలను చూద్దాం. దాంట్లో ప్రధానమైనది పోషకాహార లోపం. మీరు ఎక్కువసేపు ఉపవాసం చేస్తే లేదా సరిగా చేయకపోతే ఐరన్, కాల్షియం, విటమిన్లు వంటి వాటిలో లోపాలు వచ్చే అవకాశం ఎక్కువ. అయితే దీన్ని ఎలా పరిష్కరించాలి? మీరు తినే సమయంలో సరైన పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు తీసుకుంటూ సమతుల్య పోషణను కలిగి ఉంటే ఈ లోపాన్ని పూడ్చుకోవచ్చు. సాంప్రదాయ ఉపవాసాన్ని అనుసరించే చాలామంది ఈ పోషకాహార విషయాన్ని పట్టించుకోరు. కానీ మీరు దీన్ని పాటిస్తే రెండవ విషయం మీరు గమనించేది మసిల్స్ బ్రేక్ డౌన్ జరుగుతుంది. మన శరీరానికి అవసరమైన ప్రోటీన్ ఈ మసిల్స్ నుంచే వస్తుంది. దీనివల్ల మసిల్స్ బలహీనత పెరుగుతుంది. మీరు నొప్పిని అనుభవిస్తారు. మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు పన్నీర్, పెరుగు, వివిధ రకాల పప్పులు లేదా శనగలు తీసుకుంటే ప్రోటీన్ లోపాన్ని నివారించవచ్చు. మూడవది, రక్తంలో చక్కెర స్థాయిని చూస్తే మధుమేహం ఉన్నవారు, తక్కువ రక్త చక్కెర ఉన్నవారు మరియు వృద్ధులు ఉపవాస సమయంలో ఒక్కసారిగా శక్తి తగ్గిపోవడం వల్ల తలనొప్పి లేదా మూర్ఛ రావచ్చు. కాబట్టి మీరు ఈ వర్గంలోకి వస్తే ఉపవాసం ప్రారంభించే ముందు తప్పనిసరిగా డాక్టర్ను సంప్రదించండి. మీరు ఉపవాసం ప్రారంభించినా కూడా నెమ్మదిగా మొదలుపెట్టండి. అత్యంత ముఖ్యమైన అంశం అధికంగా తినడం. ఉపవాసానికి సిద్ధమవుతున్న చాలామంది ముందు రోజు ఎక్కువగా తింటారు. అధికంగా తినడం వల్ల బరువు పెరగవచ్చు, ఉపవాసం వల్ల లాభాలు కోల్పోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా తినడం, పరిమితి నియంత్రణ పాటించడం మంచిది. అంటే మీరు తినాల్సిన పరిమితిని ముందే నిర్ణయించుకోవాలి. మీరు ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏమిటంటే తినే విధానాన్ని మార్చడం వల్ల మలబద్ధకం మరియు జీర్ణ సంబంధిత అసౌకర్యం కలగవచ్చు. కొంతమందికి అల్సర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉపవాసానికి అలవాటు లేనివారు నెమ్మదిగా అలవాటు చేసుకోవడం మంచిది. నెమ్మదిగా ప్రారంభించడం ఉత్తమం. ఆ సమయంలో శరీరానికి తగినంత నీరు తాగడం మరియు పండ్లు, కూరగాయలు వంటి ఫైబర్ అధికంగా ఉన్న ఆహారాలను తీసుకోవడం చాలా ముఖ్యం. మీకు ఉపవాసం సరిగా ఉంటే మీరు దాన్ని కొనసాగించవచ్చు మరియు డాక్టర్ సూచించినట్లుగా లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీర అవసరాలను గుర్తించి ఆహారం, ఉపవాస చక్రాన్ని అనుసరించి ప్లాన్ చేస్తే మంచిది. వయస్సు ఎక్కువ వారైతే వారు ఉపవాసం ఉంటే మరింత జాగ్రత్తగా ఉండటం అవసరం. ఈ విధమైన ఉపవాసం చేస్తే మీ శరీరంలో షుగర్ స్థాయిల్లో మార్పులు వంటి ఊహించని మార్పులు రావచ్చు. కాబట్టి మీరు ఉపవాసం చేయాలని ప్లాన్ చేస్తే ఆహారం తీసుకునే సమయంలో తినే ఆహారాన్ని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. మీరు తినే ఆహారంపై శ్రద్ధ పెట్టకుండా లేదా ఈ ముఖ్యమైన ఆహారాలను మానేస్తే ఆకలి ఎక్కువగా అనిపించవచ్చు లేదా తినాలనే కోరికలు రావచ్చు. ఉపవాసానికి చాలా లాభాలు ఉన్నా ఈ ప్రత్యేకమైన ఉపవాస విధానం అందరికీ సరిపోదు. కాబట్టి మీ శరీరాన్ని వినండి, అవసరమైతే నిపుణులను సంప్రదించండి. ఇలాంటి ఉపవాసం గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.